machilipatnam port రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి గేమ్ చేంజర్గా మారుతుందంటే అవునని అంటున్నారండి. మచిలీపట్నం బందర్ పోర్టు త్వరలో ప్రజల వినియోగానికి అందుబాటులోకి రాబోతా ఉంది. రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యంగా రవాణా, వాణిజ్య రంగాలకు సంబంధించి ఈ పోర్టు కీలక భూమిక పోషించబోతా ఉంది. ప్రస్తుతం NH 216 6 వరుసల విస్తరణకు మార్గం సుగమమైంది. దీంతో పాటు పోర్టు అనుసంధాన రహదారులు అభివృద్ధికి వేగం అయితే పెరిగింది. ముఖ్యంగా నేషనల్ హైవే 65కి మచిలీపట్నం, విజయవాడ మరియు NH 216 number Kathipudi, Ongole రహదారులను పోర్టుకు అనుసంధానించే పనులు త్వరితగతిన కొనసాగుతాయి. ఈ మేరకు 127 ఎకరాల భూమి సేకరించేందుకైతే ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే జిల్లా మోర్త్ అధికారులు ఢిల్లీ వెళ్ళి ఉన్నతాధికారులతో చర్చలు జరిపారు. త్వరలోనే భూసేకరణ ప్రక్రియ 3A notification విడుదల కాబోతోందని చెబుతున్నారు. పోర్టు మార్గంలో రద్దీ తగ్గించడానికి మచిలీపట్నం బైపాస్ వంతెన దగ్గర 4 రింగులతో కూడలి నిర్మిస్తూ ఉన్నారు. ఇది పూర్తయిన తర్వాత పోర్టుకు వెళ్లే వాహనాలు రద్దీ రహితంగా రెండు రహదారుల ద్వారా ప్రయాణించగలవు. ఈ ప్రాజెక్టు పూర్తయితే రవాణా సౌకర్యాలు మరింత మెరుగవుతాయి. machilipatnam port వచ్చే ఏడాది అక్టోబర్ నాటికి పూర్తవుతుందని, అప్పటి నుంచి ఓడల రాకపోకలు కూడా ఊపందుకుంటాయని తెలిపారు. ఈ కూడలి నిర్మాణానికి 3 గ్రామాల పరిధిలో భూసేకరణలు చేపట్టారండి. ఇందులో ఎస్ఎన్ ఎల్లపాలెంలో 94 ఎకరాలు, అరిసేపల్లిలో 27 ఎకరాలు, మాచవరం పరిధిలో 5 ఎకరాలు సేకరించడం జరిగింది. ఇప్పటికే రెవెన్యూ అధికారులు సర్వే నెంబర్లు గుర్తించి Ministry of Road Transport of Highway అంటే మోర్త్కి నివేదికను సమర్పించారు. మొత్తం భూసేకరణ ప్రక్రియకు దాదాపు 600 కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేశారు. 216 జాతీయ రహదారి విస్తరణకు కూడలి నిర్మాణం పూర్తయితే తెలంగాణ రాష్ట్రానికి కూడా బందర్ పోర్టు నేరుగా అనుసంధానం అవుతుందని, భద్రాచలం, ఖమ్మం జిల్లాల నుంచి గ్రానైట్ ఉత్పత్తులు సులభంగా మచిలీపట్నం పోర్టుకు చేరుకోవచ్చని, అంతేకాకుండా అమరావతి ORR సమీపం నుంచి ఈ మార్గం గుండా వెళ్ళడం వల్ల రాజధాని రాకపోకలు కూడా సౌకర్యం ఏర్పడుతుందని, నూజివీడు, మామిడి, మల్లపల్లి పారిశ్రామిక వాడలో తయారయ్యే ఉత్పత్తులను కూడా ఈ పోర్టు ద్వారా సులభంగా రవాణా చేయవచ్చు. తీర ప్రాంత రహదారి కావడంతో ఆక్వా ఉత్పత్తుల ఎగుమతి, దిగుమతులు మరింత ఊతం లభిస్తుంది. ఈ విధంగా వ్యవసాయ, పారిశ్రామిక, ఆక్వా రంగాలన్నీ అంతర్జాతీయ మార్కెట్లకు చేరుకోవడానికి machilipatnam port కొత్త వేదికగా నిలవబోతా ఉంది. పోర్టు నిర్మాణం పూర్తవడమే కాకుండా రవాణా సౌకర్యాలు సిద్ధమైతే మచిలీపట్నం ప్రాంతం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ప్రధాన కేంద్రంగా మారే అవకాశం ఉంది. అంతర్జాతీయ వాణిజ్యానికి కొత్త మార్గాలు తెరుచుకోవడంతో పాటు స్థానికులు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మచిలీపట్నం పోర్టు ప్రాజెక్టు విజయవంతమైతే ఇది ఆంధ్రప్రదేశ్కు ఆర్థిక అభివృద్ధికి గేమ్ చేంజర్గా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహము లేదు. మరి ఈ విషయంలో ఏపీ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.